మైసమ్మ గుడులను తొలగించిన దాంట్లో ప్రభుత్వ ప్రమేయం ఉంటే హిందూ సమాజానికి క్షమాపణ చెప్పండని, లేదంటే అందులో పాల్గొన్న అధికారులపై చర్యలు తీసుకోండని బీజేపీ, వీహెచ్పీ నాయకులు డిమాండ్ చేశారు. గోదావరిఖని పట్టణంలో రోడ్డు పక్కన ఉన్న మైసమ్మ గుడులను మున్సిపల్ అధికారులు పోలీస్ ప్రొటెక్షన్ రాత్రి దొంగల్లాగా కూల్చడాన్ని నిరసిస్తూ గోదావరిఖని చౌరస్తాలో బీజేపీ, వీహెచ్పీ, బజరంగ్ దళ ఆధ్వర్యంలో నిరసన చేపట్టి టీబీజీకేఎస్ కార్యాలయం ముందు ఆటో స్టాండ్ అడ్డా వద్ద కూల్చిన మైసమ్మ గుడి వద్ద నిరసన తెలిపి కూల్చిన గుడిని నీళ్లతో కడిగి పూజలు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ, వీహెచ్పీ నాయకులు మాట్లాడుతూ రోడ్డు పక్కన ఉన్న మైసమ్మ గుడులు రోడ్డుకు అడ్డంగా ఉంటే అక్కడి వారితో మాట్లాడి పక్కకు జరిపే ప్రయత్నం చేయాలి, కానీ ఇలా కూల్చడం హిందూ సమాజాన్ని అవమానపరచడం అవుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కమిషనర్ నాయకత్వంలో ఒక దొంగల్లాగా, అర్ధరాత్రి దోపిడీ దొంగల్లాగా వ్యవహరించి దొంగతనంగా రౌడీల్లాగా లేకపోతే సమాజానికి హాని చేసే ఒక చీడపురుగులాగా వ్యవహరించి పోలీస్ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసుకొని అక్రమంగా తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్యలో 46 గుళ్లను కూలగొట్టిరని మాకు సమాచారం ఉన్నది. మున్సిపల్ కమిషనర్ గారిని మేము ఒక విషయం అడగదలుచుకున్నాం. మీరు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసారు, మలమూత్ర విసర్జనాలతోని అపవిత్రం జరుగుతూ ఉంది, సందర్భోచితంగా పూజలు జరుగుతూ ఉన్నాయి, మిగతా సంవత్సర కాలంలో మీరు పట్టించుకుంటలేరు కాబట్టి మేము కూలగొట్టి సనాతన ధర్మాన్ని కాపాడుతామంటున్నారు. సనాతన ధర్మంలో హిందుత్వాన్ని అనేక దుష్ట శక్తులు నాశనం చేద్దాం అనుకున్నాయి. 2000 సంవత్సరాల నుంచి యుద్ధాలు, దేశాన్ని నాశనం చేస్తాం అనుకున్న చాలా శక్తులు తోకముడుచుకొని పారిపోయారు. మీరు ఒక పెద్ద లెక్క కాదు. మున్సిపల్ అధికారులకు ప్రభుత్వ అధికారులను సమన్వయం చేసుకోవడం రాకపోతే హిందూ పక్షాలను పిలుచుకొని ఈ గుళ్ళు ఇట్లా మీరు వాడతలేరు, ఇది కొంచెం చెత్త చెదారంతో ఎక్కడైనా ఉన్నట్లయితే మా దృష్టికి తీసుకొని వచ్చి దీన్ని ఏం చేయాలని మీరు మమ్మల్ని అడిగేది ఉండే. మేము దానికి పరిష్కారం చేయకపోతే మీరు స్థానికులను తీసుకొని వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఆ కాలనీ పెద్ద మనుషులను తీసుకొని వాడికి సంబంధించిన కొంచెం వెనుకకు జరగడము, ముందుకు జరగడము, లేకపోతే వాడిని ఎట్లా శుద్ధి చేయాలి, వాడికి ఏమైనా ఫెన్సింగ్ వేయాలన్నా, వాడిని ఎట్లా రక్షించుకోవాలని మీరు మమ్మల్ని అడగాలి. మా అభిప్రాయం తీసుకోకుండా దారి దోపిడీ దొంగల్లాగా డగ్గడిగా లెక్క చేసిరు మీరు. ఏం అధికారులు మీరు? ఇంతకుముందు ఉన్న ఒక కమిషనర్ గట్లనే ప్రభుత్వ నిధులతో బస్టాండ్ ముంగట శ్మశాన వాటికకు 60 లక్షల నిధులతో కాంపౌండ్ వాళ్ళు కట్టించిండు. ఎందుకు కట్టిరా బాబు అంటే ఆడ పశువులు, గొడ్లు, పందులు, కుక్కలు మలమూత్రాలు చేస్తానని ఆయన 60 లక్షలు వృధా చేసిండు. మీరు కనీసం 2 లక్షలు పెట్టి కట్టియలేకపోయారా? సిగ్గు అనిపిస్తలేదా మీకు యంత్రాంగానికి? పోలీసు వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటారు, మాకు అసలు ల్యాండ్ ఆర్డర్తో సంబంధం ఉన్నది, దీనికి మాకు ఎటువంటి సంబంధం లేదని పోలీసు వాళ్ళు అన్నారు. ట్రాఫిక్ వాళ్ళు ఏమంటారు, మేము దాంట్లో జోక్యం చేసుకోలేదు అన్నారు. సుప్రీంకోర్టు ఏమంటుంది, రహదారుల మీద ప్రజలకు ప్రాణాలకు ఆటంకం కలిగితే వాళ్ళకి ఏమైనా ప్రమాదాలు ఉంటే జరుపురని చెప్పింది తప్పితే ఎక్కడ పడితే అక్కడ పోయి అడ్డగుంటపల్లె రహదారి అది లారీలు వస్తున్నాయా, ఆర్టీసీ బస్సులు పోతున్నాయా, ఏ నుంచి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి మేము చూపిస్తాం రండి. హైవే మీద ఎన్ని ఉన్నాయో రామగుండంలో చూద్దాం, రైల్వే స్టేషన్ పోయే దారిలో 4 ఉన్నాయి, OC4లో పాయింట్ ఉన్నాయి, ఇక్కడ సిహెచ్పిలో ఉన్నాయి, పైన్ క్లైన్ దగ్గర ఉన్నది, రమేష్ నగర్ చౌరస్తాలో ఉన్నది, శ్రీనివాస్ థియేటర్ దగ్గర ఉన్నది. రోడ్డు గడ్డంగా తీసేయండి మీకు ధైర్యం ఉంటే. చేత కాకపోతే రాజీనామా చేసి వెళ్ళిపోండి. చేతనే అధికారులు వచ్చి పరిపాలన చేస్తారు.
హిందూ సమాజాన్ని మీరు ఛాలెంజ్ చేస్తుండ్రా? చేస్తే దాని పరిణామాలు ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండండి. హిందూ సమాజం తిరగబడే రోజు పార్టీలు కావచ్చు, అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, పోలీసు యంత్రాంగం కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, దాన్ని ప్రతిఘటించే శక్తి మీకు ఉందనుకుంటేనే హిందూ సమాజాన్ని రెచ్చగొట్టండి. మీకు అడుగుల పనులు చేయకుండా అంటున్నాం మేము. హిందూ సమాజంతోనే ఆటలాడకండి. ప్రభుత్వానికి దీనికి ఎటువంటి సంబంధం ఉందో మాకు తెలియదు. ప్రభుత్వానికి ఏమైనా సంబంధం ఉంటే క్షమాపణలు చెప్పండి. ప్రభుత్వానికి సంబంధం లేకపోతే అధికారుల మీద చర్యలు తీసుకోండి. ఇది మేము హిందూ ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నిన్న రాత్రి 3:30, సుమారు 3:30 తెల్లవారుజాము నుంచి వెళ్ళి గోదావరి ఖనిలో దారి మైసమ్మలను మున్సిపల్ అధికారులు కూలగొట్టినామని ఈరోజు ప్రకటించారు. ఈ ప్రకటనను నిరసిస్తూ హిందూ ఐక్యవేదిక తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. హిందూ మనోభావాలను గాయపరిచిన మున్సిపల్ కమిషనర్ను, మున్సిపల్ అధికారులను, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మున్సిపల్ అధికారులను ఇంకా ఇతరత్ర ఎవరున్నా కానీ సస్పెండ్ చేయాలని హిందూ ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ తిరిగి అదే ప్లేసులలో దారి మైసమ్మలను నిర్మించకపోతే రానున్న కాలంలో హిందూ సమాజాన్ని సంఘటితం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నామని మున్సిపల్ అధికారులను హెచ్చరిస్తున్నాం. హిందూ దేవాలయాలను కూలగొట్టినట్టు ఇతర మతస్థుల దేవాలయాలను కూలగొడతారా? ఇంకా ఒకవేళ గోదావరి కనిలో కూలగొడదామనుకుంటే రామగుండంలో ఉన్నాయి, అక్కడ శ్రీనివాస్ టాకీస్ దగ్గర ఉన్నాయి, ఇక్కడ ఏడున్నది పోలీస్ స్టేషన్ వెనుక ఉన్నది, జిఎం కాలనీ ఏరియాలో ఉన్నాయి. రామగుండంలో అయితే విచ్చలవిడిగా పెట్టుకున్నారు. అవి వీటి జోలి పోకుండా ఓన్లీ హిందూ దేవాలయాలను కూలగొట్టి హిందూ మనోభావాలను గాయపరిచిన ఈ దీని వెనుక ఎవరున్నా, ఈ కుట్రదారులు ఎవరున్నా సమాజానికి తప్పైన దాన్ని క్షమాపణ చెప్పాలి. జరిగిన నష్టంపై వాళ్ళు ఆ దేవాలయాలను కట్టేయకపోతే రానున్న కాలంలో హిందూ సమాజాన్ని సంఘటితం చేసి హిందువుల ఐక్యత ఏంది అని చూపెడతాం, హిందూ సమాజం దెబ్బ అంటే ఏంటో చూపెడతామని హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్.